ఇవన్నీ అవసరం లేదు.
జావేద్, వాళ్ళంతా మాట్లాడొద్దని చెప్పు, నువ్వు చెప్పు.
సైలెన్స్.
కూర్చోమని అందరినీ.
ఎవరు మాట్లాడకండి దయచేసి, వెనక కూర్చున్నాను.
ఓకే అండి. మీడియా మిత్రులందరికీ కూడా
కొంచెం కూడా కూడా ఓకే.
మీడియా మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫు నుంచి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వెలుగు జ్ఞానానికి చిహ్నం. అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి దీపాలు వెలిగించి, అట్లాగే చెడు పైన మంచి విజయం సాధించేటువంటి కార్యక్రమానికి కూడా సూచిక. అటువంటి దీపావళి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆలోచన విధానాలతో ముందుకు పోయి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నిండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అట్లాగే సింగరేణి కార్మికులకి దీపావళి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రకటించినట్టే ఈసారి కూడా దీపావళి బోనస్గా నాలుగు వందల కోట్ల రూపాయలని చెల్లిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. సింగరేణి మరి KHAMMAM జిల్లాలోనే ఇక్కడి నుంచే మొదలైనటువంటి ప్రస్థానం పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా ఎదగటమే కాకుండా వెలుగులు అందించేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్టులకి, అట్లాగే ఇతరత్ర ఇండస్ట్రీస్ కూడా పనికొచ్చేటువంటి కోల్ని కొన్ని దశాబ్దాలుగా సప్లై చేస్తూ పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థ యాజమాన్యానికి, కార్మికులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ బోనస్ను కూడా ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తూ ఉన్నాం. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఓబీసీలకు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈ దేశంలో ఎక్కడా కూడా దాదాపు వంద సంవత్సరాలు పైబడి, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో చేయలేనంత గొప్పగా మొట్టమొదటిసారి సైంటిఫిక్గా socio economic, educational, political, employment caste సర్వేని అత్యంత ట్రాన్స్పరెంట్గా జరిపి దాని ద్వారా వచ్చినటువంటి సమాచారంతో, సంఖ్యతో క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చట్టసభల్లో అంటే శాసనసభలో ప్రవేశపెట్టి ఆ సంఖ్యను ప్రకటించడమే కాకుండా ఎంపిరికల్ డేటాతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని సంబంధించిన బిల్ని శాసనసభలో పెట్టి దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేసి బిల్లు పంపించిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. అట్లాగే గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ మించకుండా ఉండేటట్టుగా క్యాప్ పెట్టి ఒక చట్టం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని విధిస్తూ గత టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చట్టాన్ని కూడా తొలగిస్తూ శాసనసభలో శాసనసభ సమయం ఆలస్యం అవుతుందని చెప్పి ముందే ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేయటం, దాన్ని తొలగిస్తూ ఆ ఆర్డినెన్స్ని కూడా గౌరవ గవర్నర్ గారికి పంపించడం కూడా జరిగిందన్న సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ఆ తర్వాత శాసనసభ సమావేశాలు మొదలు కాగానే ఆ ఆర్డినెన్స్ కూడా బిల్లు రూపంగా శాసనసభలో పెట్టి దాన్ని కూడా ఏకగ్రీవంగా పాస్ చేసి గవర్నర్ గారికి పంపించిన విషయం తెలిసింది. మరి క్యాప్ తొలగించిన తర్వాత అట్లాగే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని బిల్లు శాసనసభలో ఏకగ్రీవంగా పాస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ బిల్లుకు సంబంధించి గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు భారత రాష్ట్రపతికి, అంటే భారత ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఈ రెండు బిల్లులను పంపించడం జరిగింది. సో బిల్లుని పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని ఎత్తేసి పంపించినటువంటి బిల్లు గత కొన్ని మాసాలుగా, కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం దాన్ని చట్టబద్ధంగా, అంటే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టమని అడిగితే కూడా పెట్టకుండా మేము పాస్ చేసిన బిల్లుని ఆమోదించి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేటట్టుగా చేసిన విధానాన్ని ఆమోదించి పంపించకుండా అడ్డుకట్ట వేసి ఆపి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నైజం ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశం మొత్తానికి కూడా తెలిసింది.
చివరికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కేవలం బిల్లు పాస్ చేయటమే కాదు, భారత ప్రధానమంత్రి గారి దగ్గరికి మేమందరం అఖిల పక్షాన్ని తీసుకొని వచ్చి కలుస్తామని చెప్పి వారికి ప్రత్యేకంగా లేఖ రాయటమే కాకుండా పార్లమెంట్లో నైన్ షెడ్యూల్లో పెట్టడానికి కావాల్సిన విధంగా మేమంతా వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తామని కూడా పదే పదే అడిగితే కూడా సమయం ఇవ్వకుండా, ఆ అఖిల పక్షాన్ని కూడా కలవకుండా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టైం వేయకుండా చేయటమే కాకుండా చివరికి ఆ బిల్లుకి ఆమోదం కలగకుండా అడ్డుపడినటువంటి విధానం మీ అందరికీ తెలిసిందే, దేశం మొత్తానికి కూడా తెలిసిందే. హైదరాబాద్ నుంచి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఓబీసీ సంఘాలు పెద్ద ఎత్తున ధర్నా పిలిచి దానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని వాళ్ళు మద్దతు అడిగితే దీన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీరిద్దరి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ పార్టీ అంతా కూడా మేము వెళ్ళి జంతర్ మంతర్లో పాల్గొని దీన్ని పూర్తిగా మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీయే కాకుండా మిగతా పార్లమెంటు సభ్యులు కూడా రాజకీయ పార్టీలు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు తప్ప మిగతా వాళ్ళంతా కొద్దిమంది దేశవ్యాప్తంగా ఉన్న ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు వచ్చి మద్దతు పలికిపోయారు. మరి రాష్ట్రంలో బిల్లు ఏకగ్రీవంగా పాస్ చేశాం. దేశంలో ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కూడా వచ్చి మద్దతు పలికారు. ఇంతమంది చేస్తూ ఉంటే కూడా అంత బాధ ఎందుకు భారతీయ జనతా పార్టీకి అడ్డుపడి ఆపటానికి అని నేను చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నాను. కేవలం మీ వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి మేము ప్రకటించినటువంటి బిల్లు ద్వారా వచ్చినటువంటి ఆలోచనతో జీవో ఇష్యూ చేసి జీవోతో ఎన్నికలకు పోతా ఉంటే ఇవాళ న్యాయస్థానాల్లో మీరు ఆ నిర్ణయం చేసి పంపించకపోవటం వల్ల ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది.
అందుకే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేవలం బిల్లు పాస్ చేయటమే కాకుండా న్యాయస్థానాల్లో కూడా, ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో సుప్రీంకోర్టు పోతే ప్రత్యేకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి దేశంలోనే అత్యున్నతమైనటువంటి అనుభవం కలిగినటువంటి అభిషేక్ సింగ్ సింఘ్వి గారు లాంటి వాళ్ళని, కర్ణాటక నుంచి ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ జనరల్గా ఓబీసీల పైన పెద్ద ఎత్తున అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్న రవివర్మ గారు లాంటి వాళ్ళని, డిఎన్ రావు గారు లాంటి వాళ్ళని అందరినీ కూడా ఎంగేజ్ చేసి పెద్ద ఎత్తున ఇటు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొట్లాడినటువంటి విషయం కూడా తెలిసింది. అయినప్పటికీ కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లుని మీరు పార్లమెంట్లో పెట్టి నైన్ షెడ్యూల్ పెట్టకపోవటం వల్ల, లేకపోతే మేము పంపించిన బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గర నుంచి క్లియర్ చేసి పంపించకపోవటం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కష్టం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పే పరిస్థితికి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఓబీసీలకు సంబంధించిన సంఘాలన్నీ కూడా ఈరోజు రేపు పొద్దున బంద్కి పిలిపించింది. రేపు జరిగే బంద్ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిన బిల్లుని ఆపి అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ ఇది. ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో బిల్లుకు అడ్డుపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలు ఆగవాగం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అందరూ రేపొద్దున బంద్లో పాల్గొనవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నాను, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారిని, అట్లాగే బీజేపీకి సంబంధించిన ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు కేంద్ర మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని, కిషన్ రెడ్డి గారిని, సంజయ్ గారిని అందరినీ అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు ఓబీసీలకు సంబంధించిన బిల్లు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేస్తే మీరు ప్రధానమంత్రి దగ్గర కూర్చొని ఈ బిల్లుని పార్లమెంట్లో పెట్టించి మీరు ఎందుకు పాస్ చేయించకుండా అడ్డుపడతా ఉన్నారు? మీ అడ్డుపడుతున్నటువంటి వైనం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఓబీసీల గుండె కోతగా మారింది.
మీరు అడుగుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని అఖిలపక్షం తీసుకొని పోవాల్సి ఉన్న ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి దగ్గర క్యాబినెట్లో పనిచేసేది మీరు, కిషన్ రెడ్డి గారు. ప్రధానమంత్రి గారు పార్టీకి సంబంధించిన పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నది రామచంద్రరావు గారు. నేను అడుగుతా ఉన్నాను, మేము అడుగుతా ఉన్నాం, మీరు లీడ్ చేయండి. ముఖ్యమంత్రి గారు కూడా అఖిల పక్ష సమావేశానికి మీరు ప్రధానమంత్రితో టైం తీసుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టించి దాన్ని క్లియర్ చేసి, మేము పంపించిన బిల్లును క్లియర్ చేసి వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని స్థానిక సంస్థలు అమలు చేయడానికి ఉపయోగపడేటట్టుగా మీరు అఖిల పక్షాన్ని తీసుకొని పోతా అంటే మా ముఖ్యమంత్రి సైతం కలిసి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు టైం తీసుకోండి, మీ వెనక్కి కూడా రావటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మేము అడిగితే ఎట్లా టైం ఇట్లా మీరు కానీ మీరైనా తీసుకోండి. ఇంకా ఇవి చేయకపోగా అడ్డుపడుతూ ఈ చట్టాన్ని అమలు చేసే ప్రక్రియకి కావాల్సిన విధంగా అన్ని రకాలుగా అడ్డుపడుతూ మళ్ళీ అడ్డగోలుగా ఈ రాష్ట్రంలో మాట్లాడుతూ ఉన్నారు. బీసీలు ఏమీ అంత అమాయకులు కాదు. ఈ సమాజంలో సామాజిక న్యాయం జరగాలని, బీసీలకు కూడా మేలు జరగాలని ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాన్ని కాంగ్రెస్ ఆమోదిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి ఇతర వర్గాల నాయకులు కూడా అంత అమాయకులేం కాదు. ఈరోజు రాష్ట్రంలో చాలామంది కేవలం బీసీలే కాదు, మిగతా వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీనికి ముందుండి నాయకత్వం వహిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు పాస్ చేయాలని చెప్పి పాస్ చేయించడమే కాదు, ఆనాడు సైంటిఫిక్గా సర్వే జరుగుతూ ఉంటే ఆ సర్వేలో పాల్గొని ప్రోత్సహించి చైతన్యం కలిగినటువంటి ప్రగతిశీల భావాలు కలిగిన ఈ తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున దీన్ని ప్రోత్సహించింది. ఈ సమాజం అంత అమాయకత్వంతో కూడుకున్నటువంటి సమాజం కాదు తెలంగాణ సమాజం. మీరు చేస్తున్న ఆగడాలన్నింటినీ గమనిస్తూనే ఉంది. అందుకే రేపు బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఓబీసీ బిల్లును రాకుండా అడ్డుపడుతున్న బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో రేపు బంద్ జరగబోతా ఉంది. ఆ బంద్కు వ్యతిరేకంగా ఉన్న ప్రయత్నాలు చేసే కుట్రలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆ బీజేపీకి ఈ బిల్లు రాకుండా అడ్డుపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఓబీసీ బిల్లుని సాధించడం కోసం, ఓబీసీల రిజర్వేషన్ కోసం అందరూ పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాజ్యాంగ సవరణ జరగకుండా ఈ బిల్లును పెట్టి రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న
రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల? రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల? భారత్ పార్లమెంట్లో జరగాలి. భారత్ పార్లమెంట్లో ఎవరు చేయాలా?
అన్ని రాజకీయ పార్టీ.
అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చి మీరు చేయండి అని అడుగుతా ఉంటే పెట్టకుండా ఆపుతున్నది ఎవరు? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, వాళ్ళ పార్టీ. అదే కదా మేము చెప్పేది కూడా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చి పంపించాయి. పార్లమెంట్లో కూడా భారతీయ జనతా పార్టీ సంబంధం లేనటువంటి మిగతా రాజకీయ పార్టీలు కూడా బయటకు వచ్చి, తమిళనాడు సంబంధించిన ఏఐడిఎంకి కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిగతా రాజకీయ పార్టీలు కానీ బయటకు వచ్చి మద్దతు పలికి జంతర్ మంతర్లో ఈ సంఘాలతో పాల్గొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ బిల్లు పెట్టండి, మేమంతా మద్దతు ఇస్తామని, ఇంక్లూడింగ్ మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా, ఖర్గే గారితో సహా తీర్మానం చేసి పార్టీ తరఫున మద్దతు ఇస్తాం పెట్టండి అంటే పెట్టకుండా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయటానికి అడ్డుపడి ఆపుతున్నది ఎవరు? బీజేపీ, మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. అందుకే కదా రేపు జరిగేటువంటి బంద్ కూడా వారికి వ్యతిరేకంగా చేస్తున్నామని చెప్పి.
ఇప్పుడు కోర్టు తీర్పు తర్వాత కోర్టు తీర్పు తర్వాత మీరు ఈ అంశాన్ని ఏ విధంగా ముందుకెళ్తారు? స్థానిక సంస్థలు
తప్పనిసరిగా మేము కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది దీంట్లో. అందుకే కోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ నిష్ణాతులైనటువంటి వాళ్ళని మేము హైర్ చేశాం. కోర్టు తీర్పు సంబంధించినటువంటి కాగితం సంపూర్ణమైనటువంటి పేపర్ రాగానే మా అడ్వకేట్ జనరల్ గారు అభిషేక్ సింగ్ మను గారు లాంటి వాళ్ళు, రవివర్మ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి దానిపైన పూర్తిగా విశ్లేషణ చేసి రేపు భవిష్యత్తులో మేము దానిపైన తగు నిర్ణయం తీసుకొని జరగబోయేటువంటి బహుశా మేము అనుకుంటున్నాం ఇరవై మూడో తారీఖు నాడు నెక్స్ట్ క్యాబినెట్ ఉంటుందని. ఆ క్యాబినెట్లో ఈ నిష్ణాతులైన అడ్వకేట్లు అందరి ఆలోచనలు తీసుకుని ఏ రకంగా వే ఫార్వర్డ్ ఎట్లా పోవాలనేటువంటి అభిప్రాయం తీసుకొని ముందుకు పోతాం. నేను ఇప్పుడైతే చెప్పాను, పూర్తిగా తీర్పు సంబంధించినటువంటి ఆ ప్రతి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్తో కూర్చొని రేపు జరగబోయేటువంటి ఆ ట్వంటీ థర్డ్ నాడు జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో చర్చించి, దానికంటే ముందు పార్టీలో కూడా చర్చించి వారి ఆలోచనలు పరిగణలో తీసుకొని ముందుకు పోతాం.
అమ్మా,
అది కాకుండా ఇది కాదు అని చట్టసభల్లో చట్టసభల్లో బీసీలకు
నేను అడిగి నేను అడిగి మాట్లాడు. నువ్వు అడిగినప్పుడు
fine.
చట్టసభలో బీసీలకి రిజర్వేషన్ కోసం ఏ పార్టీ ఎందుకు ముందుకు రావడం లేదు? కొన్ని ప్రపంచంగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పక్షాన్ని మీ సమాధానం.
Somewhere it has to start. Beginning will be always at a small point. We have started it. దీన్నే అడ్డుపడుతున్నారు మీరు. కానీ దానికోసం కదా రేపు పొద్దున జరిగే పోరాటం.
బీసీలకి స్థానిక సంస్థల రిజర్వేషన్ మీ ప్రభుత్వం కట్టుబడి కోర్టులు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుంది కదా. మీ చేతిలో ఉన్న బీసీలకు కాంట్రాక్ట్ మెయింటెనెన్స్ ఫార్టీ పర్సెంట్ reservation అని మీ మేనిఫెస్టో ప్రకటించారు, అది అమలు లేదు. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు, అది అమలు లేదు. గౌరవములకు మంత్రి శాఖలో పదిహేను నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు, అది లేదు. అది కాకుండా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు జనగాం జిల్లాకు పెడతామన్నారు. ఏది కేంద్ర ప్రభుత్వం అనుకోవాల్సిన అవసరం లేదు, కోర్టు అనుకోవాల్సిన అవసరం లేదు. మీ పరిధిలో ఉంది కదా సార్, మీరు చేయొచ్చు కదా.
అచ్చా, బ్రదర్, మీ పేరేమన్నారు? ఏ ఏ పేపరు? ఏంటది?
ఈ మీడియా, T T T media.
ఈ media, ఈ మీడియా, టీ న్యూసా, local? Anyway anyway it's a good question. See, నువ్వు చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా రాజకీయ పరమైనటువంటి రాజ్యాధికారంతోనే సాధ్యం కావటానికి వెసులుబాటు ఉన్నటువంటి అంశాలు. కాంగ్రెస్ పార్టీ నువ్వు చెప్పినటువంటి అంశాలు అన్నిటికంటే కూడా అధిగమించి ఇంకా ముందు ముందుకెళ్ళి అసలు రాజ్యాధికారమే ఇద్దామనే ఆలోచనతో ముందుకు పోతాం. దాంట్లో భాగంగా we started this, will be doing it. మీ మీరు అడిగినట్టు పదిహేను నుంచి ఇరవై ఐదు పర్సెంట్, ఇరవై ఐదు నుంచి మేము ముప్పై కూడా ఇవ్వచ్చు. You know know that. Thank you.
రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద మీరు పెద్దల పాత్ర పోషిస్తున్నట్టు క్యాబినెట్ సమావేశంలో బయట మంత్రుల మధ్యలో విభేదాలు
See, అటువంటి ఏమి లేవు. కావాలని కొన్ని పత్రికలు ఏదో వాళ్ళ స్పై ఏదో కొద్దిగా కావాలని ఏదో యాడ్ చేసి చేస్తున్నాం కదా, నథింగ్ లైక్ that.
క్యాబినెట్లో మాట్లాడిన నిన్న మీరు క్యాబినెట్లో నిన్న మీరు క్యాబినెట్లో మాట్లాడింది అబద్ధమా?
మీ చుట్టే తిరుగుతుంది అమర్రాయ.
ఏమ్మా,
నిన్న మీరు క్యాబినెట్లో చర్చించిన అంశాలన్నీ అబద్ధమా?
ఏంటయ్యి,
నిన్న మీరు క్యాబినెట్లో మాట్లాడిన అంశాలు పత్రికల్లో వచ్చింది.
ఏం మాట్లాడాను? ఏ పత్రికలో వచ్చింది చెప్పండి?
ఏ పత్రికలో వచ్చిన పత్రిక పత్రికల్లో వచ్చింది.
ఏ పత్రికలో వచ్చింది? ఏ పత్రికలో వచ్చిందో చెప్తే, ఏమొచ్చిందో చెప్తే అది నిజమో కాదో నేను చెప్తాను. ఇదే వండి మీరు ఊహించుకొని ఆ ఊహ తగ్గట్టుగా స్క్రిప్ట్ రాసుకొని, ఆ స్క్రిప్ట్ తగ్గట్టుగా ప్రింట్ చేసుకొని దాన్ని బయటకు వదిలి దాన్ని ప్రజలు నమ్మాలంటే కరెక్ట్ కాదు. That's not correct.
సార్, సార్, మీరు చట్టసభల్లో ఎందుకంటే డెబ్బై శాతం ఉన్న బీసీలకి మీరు ఇచ్చిన సీట్లే తక్కువ ఉన్నాయి, కింది స్థాయిలో ఇస్తామంటే మీ మీ ఔచిత్యాన్ని ప్రశ్నిస్తున్నారు కదా.
See, you have to build the foundation నుంచి బిల్డ్ చేసుకుంటూ పోవాలి. That's what we're trying to do. All the best, brother. Thank you.
అది ఆఫ్ చేయి. ఆఫ్ చేసే ఉన్నా, ఆఫ్ చేసేవాడు.